కుమ్మర కులస్తులు ఐక్యంగా ఉండి విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయాల్లో ఎదగాలని తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం అధ్యక్షులు నడికుడి జయంతిరావు అన్నారు. ఆదివారం రోజున karimnagar జిల్లా కేంద్రంలోని ఆటోనగర్లో గల వెంకటరమణ బ్యాంకెట్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కుమ్మర సంఘం క్యాలెండర్తో పాటు డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో కుమ్మరి కులస్తులు వెనుకబడిపోయారని, ప్రతి ఒక్కరూ విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయాలుగా ఎదగాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు నడికుడి జయంతిరావుతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్కాజిగిరి దయానంద్, కార్యదర్శి జిల్లెల శంకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మల్కాజిగిరి యాదయ్య, నడికుడి అశోక్, karimnagar జిల్లా అధ్యక్షుడు చంద్రమౌళి, లక్ష్మీనారాయణ, సత్యనారాయణ, కుల సంఘం పెద్దలు పాల్గొన్నారు.
ఇవాళ karimnagar జిల్లా కార్యవర్గము ఆహ్వానం మేరకు ఇవాళ మేము ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఇక్కడ మూడు కార్యక్రమాలు జరిగినాయి. ఒకటి క్యాలెండర్, రెండోది డైరీ, మూడోది గ్రామ సర్పంచులుగా, గ్రామ ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్ల ఎన్నికైన వారికి సన్మాన కార్యక్రమం. ప్రత్యేకంగా వీరికి ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా karimnagar జిల్లా అనేది ఒక చరిత్ర, ఇది ఉద్యమాల గడ్డ. ఇలా తెలంగాణని మనం వాడుతున్నాం, ఈ రాష్ట్రం ఏర్పడింది కూడా ఇక్కడి నుంచే కాబట్టి ఇక్కడ చైతన్యం ఎక్కువ ఉంటుంది. ఇదే జిల్లాకు సంబంధించి మా కుమ్మర సమాజానికి వర్గించేటువంటి తత్వకవి వరకవి సిద్ధప్ప కూడా ఇదే జిల్లాలో జన్మించారు. ఆయన మొన్న రీసెంట్గా అందెశ్రీ చనిపోయిండు. ఆయన తెలంగాణ గీతం రాయడం జరిగింది. సిద్ధప్ప వరకవి శిష్యుడు ఆయన బహిరంగంగా అందరికీ చెప్తున్నాడు. ఇంకో గర్వకారణం ఏంటంటే ఈ మధ్యలో దాశరథి శతజయంతి సందర్భంగా ఇక్కడ దాశరథి అవార్డు గ్రహీత మన అన్నవరం దేవేంద్ర కూడా ఇక్కడే ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే కుమ్మర్లో మేము అదృష్టంగా భావిస్తున్నాం. 450 లక్షల మంది ఉన్నటువంటి జనాభాలో కుమ్మరికి అవార్డు రావడం కూడా మేము తెలంగాణ రాష్ట్ర సంఘం నుంచి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇవాళ.
గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వ్యాపించి ఉన్నది. ప్రతి గ్రామంలో మన కుమ్మరి సంఘాలు ఏర్పడుతున్నాం. ఈ మధ్యకాలంలో ప్రతి గ్రామంలో కూడా మండలంలో కూడా కుల సంఘాలు ఏర్పాటు చేసి మరి మా అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాకున్నటువంటి సమస్యలు రెండు, ఒకటి మట్టి సమస్య, రెండవది స్థలం సమస్య. ప్రభుత్వంతో మనం ఎన్నో విధాలుగా మాట్లాడడము, ప్రభుత్వాన్ని ఒప్పించడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో మన karimnagar, పాత karimnagar జిల్లా సిద్దిపేటలో 2 ఎకరాల ల్యాండు మనకు ఇవ్వడం జరిగింది. అట్లాగే వరంగల్ జిల్లాలో కూడా 2 ఎకరాల ల్యాండ్ మనకు ఇవ్వడం జరిగింది. అట్లాగే రంగారెడ్డి జిల్లాలో కందుకూరులో కూడా 1.5 ఎకర్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద అక్కడ కుమ్మర వృత్తిని నేర్పించడం కోసం ఎవరైతే 10th ఇంటర్తో ఆగిపోయినటువంటి విద్యార్థులు ఉన్నట్టయితే వాళ్ళకు ఆ పని నేర్పించాలన్నటువంటి దాంట్లో మేము ప్రభుత్వంతో మమేకమై పనిచేస్తున్నాం.